Palamuru Rangareddy irrigation project, ఆ ప్రాజెక్టుకి జాతీయ హోదా, ఒక్క ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇస్తున్నానని చెప్పి డివిజన్ డివిజన్ అప్పుడు ఇచ్చినటువంటి హామీ. అందువల్ల ఆ కాళేశ్వరం అయిపోయింది. అది మంచిగా అయిందా చెడ్డగా అయిందా కట్టడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు అక్కడ హోదా ఇవ్వమని అడిగే దాంట్లో అర్థం ఉండదు. అందుకని పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇవ్వాలని పార్లమెంట్లో అడగటం జరుగుతుంది. పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్టుకి జాతీయ హోదా, ఒక్క ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇస్తున్నానని చెప్పి డివిజన్ డివిజన్ అప్పుడు ఇచ్చినటువంటి హామీ. అందువల్ల ఆ కాళేశ్వరం అయిపోయింది. అది మంచిగా అయిందా చెడ్డగా అయిందా కట్టడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు అక్కడ హోదా ఇవ్వమని అడిగే దాంట్లో అర్థం ఉండదు. అందుకని పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇవ్వాలని పార్లమెంట్లో అడగటం జరుగుతుంది. పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్టుకి జాతీయ హోదా, ఒక్క ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇస్తున్నానని చెప్పి డివిజన్ డివిజన్ అప్పుడు ఇచ్చినటువంటి హామీ. అందువల్ల ఆ కాళేశ్వరం అయిపోయింది. అది మంచిగా అయిందా చెడ్డగా అయిందా కట్టడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు అక్కడ హోదా ఇవ్వమని అడిగే దాంట్లో అర్థం ఉండదు. అందుకని పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇవ్వాలని పార్లమెంట్లో అడగటం జరుగుతుంది.